ఆంధ్రప్రదేశ్ ఉద్యోగుల్లో ఒక భాగమైన పంచాయతీరాజ్ మినిస్ట్రియల్ ఎంప్లాయీస్ తాలూకా అసోసియేషన్ కొత్తవలస తాలూకా బాడీ ఎన్నిక ఈరోజు జరిగింది. పంచాయతీరాజ్ ఎంప్లాయీస్ అంటే సంఘంలో వాళ్ళు ప్రధాన భూమిక ఎప్పుడు పోషిస్తుంటారు. ఇదివరకు చూసుకుంటే మన గంటా వెంకట్రావు గారు కానీ, తర్వాత రావణమూర్తి గారు కానీ, ఇప్పుడు సురేష్ గారు కానీ, వీళ్ళందరూ పిఆర్ ఎంప్లాయీస్ నుంచి వచ్చి ఏపీఎన్జిఓలో మంచి నాయకత్వం వహించారు. అలాగే ఇప్పుడు కొత్త వలస నుంచి ఎన్నికబడిన వీళ్ళు కూడా చక్కగా, అంటే కుర్రవాళ్ళు కాబట్టి ముందు చాలా మంచి ఫ్యూచర్ ఉంది కాబట్టి మీరు కూడా యాక్టివ్గా పనిచేయాలి. సంఘం గురించి ఉద్యోగుల సమస్యలు తెలుసుకొని తెలియజేస్తే దాని పరిష్కార మార్గంగా మన నాయకత్వం ఆలోచిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎన్నికైనా ఏదైతే బాడీ ఉందో చక్కటి కుర్రవాళ్ళు కాబట్టి మంచిగా పనిచేస్తారని మేమైతే ఆశిస్తున్నాం. ఈరోజు కొత్త వలస బాడీ నుంచి M.మహేశ్వరరావు గారు, ఏఓ గారు, ఎంపీపీ వ్యాపారం నుంచి ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యారు సారు మహేష్ గారు. అలాగే బి త్రివేణి గారు, జూనియర్ అసిస్టెంట్, జిల్లా పరిషత్ హై స్కూల్ దెందేరు, అసిస్టెంట్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యారు త్రివేణి గారు. అలాగే కె పైడిరాజు గారు, సీనియర్ అసిస్టెంట్, ఎంపీపీ వేపాడ, వైస్ ప్రెసిడెంట్గా ఎలక్ట్ అయ్యారు. పి విజయ్ కుమారు, జూనియర్ అసిస్టెంట్, జిల్లా పరిషత్ హై స్కూల్ కేపీ రేఖ సెక్రటరీగా ఎలక్ట్ అయ్యారు. జి శ్రీనివాసరావు, టైపిస్ట్, ఎంపీపీ ఎస్కోట, జాయింట్ సెక్రటరీగా ఎలక్ట్ అయ్యారు. సిహెచ్ కృష్ణకిషోరు, జూనియర్ అసిస్టెంట్, ఎంపీపీ కొత్తవలస, ట్రెజరర్గా ఎలక్ట్ అయ్యారు. విఆర్ జేవిఎస్ కోటేశ్వరరావు గారు, రికార్డ్ అసిస్టెంట్, జిల్లా పరిషత్ హై స్కూల్ ఎన్కేఆర్పురం, జాయింట్ సెక్రటరీ, ఆర్గనైజ్ సెక్రటరీగా ఎలక్ట్ అయ్యారు. గోపాలరావు గారు డిస్ట్రిక్ట్ కౌన్సిలర్గా ఎలక్ట్ అయ్యారు. వి రామకృష్ణ గారు డిస్ట్రిక్ట్ కౌన్సిలర్ 2గా ఎలక్ట్ అయ్యారు. వీళ్ళందరికీ ఏపీఎన్జిఓ సంఘం తరఫున వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే వచ్చిన పత్రికా విలేకరులకి, ఉద్యోగస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.